ఆనం కుటుంబానిది ఒక చరిత్ర. నేటికీ మా కుటుంబం గురించి అందరూ చెప్పుకుంటారు. అలాంటి ఉన్నత విలువలు కలిగిన కుటుంబానికి చెందిన మేము ఏనాడు భూ కబ్జాలకు పాల్పడలేదు, పాల్పడినట్లు చరిత్రలోనే లేదని వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి స్పష్టం చేశారు. గత రెండు మూడు రోజుల నుంచి టీవీ ఫైవ్ ఛానల్లో ప్రభుత్వ స్థలాన్ని వైఎస్ఆర్సీపీ నేత కబ్జా అంటూ అసత్య వార్తను ప్రచారం చేయడంపై గురువారం చింతారెడ్డిపాలెంలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వాస్తవ విషయాలను వెల్లడించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో నెల్లూరు నగరంలోని ముత్తుకూరు గేట్ సెంటర్ సర్వేపల్లి కాలువ పక్కనే ఉన్న స్థలం ఓరుగంటి వెంకటరెడ్డికి చెందిందని, అందులో ప్రభుత్వ అనుమతులు పొంది వెంకటకృష్ణ రైస్ మిల్లు నిర్మించారన్నారు. ఆ రైస్ మిల్లును ఓరుగంటి వెంకటరెడ్డి కుమార్తె అయిన నా తల్లి వెంకటరమణమ్మకు రాసివ్వటం జరిగిందన్నారు. వెంకటరమణమ్మ చింతారెడ్డిపాలెంకు చెందిన ఆడపడుచు అని, ఆమె తన తండ్రి ఆనం వెంకటరెడ్డి వివాహం చేసుకున్నారని తెలియజేశారు. ఆమెను తన తండ్రి ఆనం వెంకటరెడ్డి వివాహం చేసుకున్నారని తెలియజేశారు. రైస్ మిల్లులో మా నలుగురు అన్నదమ్ములకు సమాన భాగం ఉండేలా మా తల్లి సెటిల్మెంట్ పత్రం రాసిపెట్టిందని, ఆ పత్రం తన వద్దే ఉందని మీడియాకు చూపించారు. తమ ఇంటికి సంబంధించిన పలు విషయాల్లో ఒకటైన రైస్ మిల్లుకు సంబంధించిన విషయాలను మొదటి నుంచి తానే చూసుకునేవాడినని వెల్లడించారు. అప్పటి మద్రాసు రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఫ్యాక్టరీల శాఖ నుంచి అనుమతి పొంది నిబంధనల మేరకే వెంకటకృష్ణ రైస్ మిల్లు నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. అంతేకాకుండా రైస్ మిల్లు స్థలానికి సంబంధించి అప్పట్లో శిస్తులు ప్రస్తుతం కార్పొరేషన్కు నేటికీ కూడా పన్ను కడుతున్నామని, అలాగే కరెంటు బిల్లు నేటికీ చెల్లిస్తున్నామని చెప్పారు. రైస్ మిల్లున్న విషయం నెల్లూరు నగర ప్రజలందరికీ తెలుసని, ప్రస్తుతం పురపాలక శాఖ మంత్రిగా ఉన్న నారాయణకు కూడా తెలుసని, అంతేకాకుండా టీడీపీలో సీనియర్ నాయకులుగా ఉన్న వారందరినీ అడిగినా కూడా సదరు స్థలం ఆనం కుటుంబానికి చెందిందని చెబుతారన్నారు. డెబ్బై ఏళ్లకు పైబడిన రైస్ మిల్లు నిర్మాణం నేడు శిథిలావస్థకు చేరుకుందని, దానిని తొలగించి నూతన నిర్మాణం చేపట్టాలనే ఆలోచనతోనే మా కుటుంబ సభ్యులందరి ఆమోదంతోనే మంచి రోజు చూసుకుని టెంకాయ కొట్టి శంకుస్థాపన చేశామన్నారు. ఈ వాస్తవాలు తెలుసుకోకుండా అవాస్తవాలతో బురద జల్లే ప్రయత్నం చేయటం సరికాదన్నారు. జర్నలిజం అన్నా జర్నలిస్టులన్నా తమ కుటుంబంలోని అందరికీ ఎంతో అభిమానమని ఎప్పుడూ గౌరవిస్తూనే ఉంటామన్నారు. అయితే దురదృష్టవశాత్తు కొంతమంది జర్నలిజం విలువను దిగజార్చేలా వ్యవహరించటం సరికాదని హితవు పలికారు. ఆనం కుటుంబానికి చెందిన స్థలాన్ని తానేదో కబ్జా చేస్తున్నానని అధికారులకు తప్పుడు ఫిర్యాదులు ఇచ్చారన్నారు. దీంతో అధికారులు వచ్చి స్థలాన్ని పరిశీలించి అందుకు సంబంధించిన తమ వద్ద ఉన్న పత్రాలను చూపించగా వాటిని పరిశీలించి వాస్తవాలు తెలుసుకుని వెనుతిరిగి వెళ్లారన్నారు.
రోజు ఆయన మున్సబుగా ఉన్నాడు. మేము ఇప్పుడు దాదాపు ఎనభై సంవత్సరాలు పైబడ్డాం. ఎందుకంటే ఆ సమయంలో మేము పుట్టలా, వివేకన్నే పుట్టలా. కాబట్టి మాకు ఊహ తెలిసేటప్పటికే ఆనవాళ్ల రైస్ మిల్లుగా రైస్ మిల్లు ఉంది. కారణం ఏంటంటే మా తండ్రి గారు మా అమ్మని పెళ్లి చేసుకున్నారు. ఆమెను చింతారెడ్డిపాళెం. ఈ ఓరుగంటి వెంకటరెడ్డి అనే ఆయన నెల్లూరు మున్సబు, మా తాత. అటువంటి స్థలంలో దాదాపు డెబ్బై సంవత్సరాల రైస్ మిల్లు కార్యక్రమాలు జరిగాయి. వెంకటకృష్ణ రైస్ మిల్ అనే పేరుతో కరెంటు బిల్లులు కట్టి ఉన్నారు. ఇరవై నాలుగు సెంట్లకి శిస్తు కట్టి ఉన్నారు. ప్రధానమైనటువంటిది మున్సిపల్ ట్యాక్స్. ఆ రోజు నుంచి కూడా మున్సిపల్ ట్యాక్సులు ఈ రోజు వరకు కూడా కట్టున్నారండి. దానినే మా అమ్మగారికి ఓరుగంటి వెంకటరెడ్డి గారు సెటిల్మెంట్ చేశారండి. ఆ డాక్యుమెంట్లను కూడా చూడమన్నాం. ఎందుకంటే మేము ఎప్పుడు ఇది ఊహించలా. ఎందుకంటే ఇవన్నీ మా దగ్గర మామూలుగా అందరూ రాజకీయాల్లో ఎవడు పట్టుకోవడం తిరిగే కథ అయిపోయింది. కొన్ని దొరికినాయి, కొన్ని దొరకలా, దొరకపోయినా పర్వాలా మొత్తం రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఎతకుండా ఉంటాయని చెప్పాం, అవి కూడా తీస్తున్నాం. మరి ఈ సందర్భం ఇలా ఉంటే ఉన్నట్టుండి కబ్జా చేస్తున్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కబ్జా చేస్తున్నారు. ఒకటే విషయం చెప్తున్నానండి, రెండు వేల రెండవ సంవత్సరంలో మా తల్లిగారి ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు ఎటుండి ఎటు వస్తుందోనని వీలునామా వల్ల నా తండ్రి నుంచి నాకు సంక్రమించినటువంటి నా ఆస్తి మా నలుగురు బిడ్డల కుటుంబాలకి నేను రాసిస్తున్నానని సెటిల్మెంట్ పత్రం రాసిచ్చున్నారండి. రిజిస్టర్ కాల, కానీ సెటిల్మెంట్ పత్రం మా తల్లిది మేము గౌరవిస్తాం. దీంట్లో సభ్యులుగా ఆనం వివేకానంద రెడ్డి గారు ఉన్నారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు, జయకుమార్ రెడ్డి గారు ఉన్నారు, నేను. ఆనం వాళ్ళు ఒక స్థలాన్ని కబ్జా చేసినట్టుగా మీరు ఎప్పుడైనా విన్నారా అయ్యా అని అడుగుతున్నా. మరి అనవసరంగా దీనికి ఒక రాజకీయ రంగు పొలవటం ఎంతవరకు సమంజసం? ఈరోజు వైఎస్ఆర్సీపీ అని చెప్పి నన్ను చూపించిన పెద్ద మనుషులు మరి మా కుటుంబీకుల్లో ఒకడైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి పేరెత్తలేదేందయ్యా? మా అన్నయ్య, ఆయనకి బాగా ఉంది, మరి ఆయన పేరు ఎందుకు ఎత్తలేదు కనుక్కోండి అయ్యా. రెండవది, ఎటువంటి పరిస్థితుల్లో కూడా రామనారాయణ రెడ్డి గారు కానీ ఆనం వెంకటరెడ్డి గారి రాజకీయ జీవితం తర్వాత వచ్చినటువంటి తరం వివేకానంద రెడ్డి గారు కానీ ఎక్కడ కూడా కబ్జాలు చేసి తీసుకున్న చరిత్ర మీ కొత్త తరం పత్రికల్లో కూడా ఎక్కడ మేము చూడలేం. వెంకటకృష్ణ రైస్ మిల్లు ఆనం వెంకటరమణమ్మ గారు స్థలం శిస్తులు కూడా లేదు, మీకు చెప్పే పరిస్థితి కూడా లేదు. ఇదిగో ఈ డాడ్లో మద్రాసు స్టాంప్ వేసిందిరా, తీ, ఇదిగో ఇదిగో తీ, ఇప్పుడు ఇట్లా ఇదిగో ఉన్నంతలో ఉన్న కాడికి ఎనభై సంవత్సరాల నుంచి మా కుటుంబానికి సంబంధించిన రైస్ మిల్లు సజీవంగా అక్కడ ఉండిందనే సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్తో సహా వాటికి నాలాను వసూలు చేస్తారు. అప్పుడు ఆ రోజుల్లో చేసేది మా అమ్మ పేరు మీద. ఇదిగోండి ఆనం వెంకటరమణమ్మ గారు వెంకటకృష్ణ రైస్ మిల్లు. ఎప్పుడు సార్ ఇది? తొంభై ఏడు తొంభై ఆరు. మున్సిపల్ ట్యాక్సులు కట్టుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో మా అమ్మగారి పేరు మీద రెండు వేల పంతొమ్మిది వరకండి. Simple logic. ఇక దీంట్లో నేను కొత్తగా కబ్జా చేయాల్సిన అవసరం ఏంటి? ఇదిగోండి, రెండు వేల రెండులో కొంచెం మా అమ్మగారికి ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు ఆమె బిడ్డలకి రాసింది. నాకు వీలునామా ద్వారా నా తండ్రి గారి నుంచి సంక్రమించి యాభై సంవత్సరాలుగా నా స్వాధీన అనుభవంలో ఉన్న వెంకటకృష్ణ రైస్ మిల్ అనే నా ఆస్తి షెడ్యూల్ని ఇగో ఆనం విజయకుమార్ రెడ్డి, ఆనం జయకుమార్ రెడ్డి, నారాయణ రామనారాయణ అన్న కొడుకు, వివేకన్న కొడుకు రాసివ్వటం. ఇంకా ఏం సాక్ష్యాలు ఉన్నాయి నీ కాడంటారా? ఇది మాది కాదు అని చెప్పేదానికి ఒక్క సాక్ష్యం నన్ను మే మా మీద నింద వేసిన వాడి దగ్గర ఉంటే చూపిమని అడుగుతున్నా.
మా జయకుమార్ రెడ్డి ఉన్నాడు, వివేకానంద బిడ్డలు ఉన్నారు, రామనారాయణ రెడ్డి ఉన్నాడు, రామనారాయణ రెడ్డి బిడ్డలు ఉన్నారు. ఎవరు నేనే విజయ చూస్తాడు, అలవాటు అది. ఇప్పుడు కూడా కూర్చొని ఉండేది ఒక విజయనే, అందరు ఉన్నారు నెల్లూరులో కూర్చొని ఉండేది విజయ. విజయ్ కుమార్ రెడ్డి చూస్తాడు ఆ ఇంటి పనులు. అలవాటు పడిపోయాం మేము. ఎవరిని గురించి మాట్లాడదలుచుకున్నారు? కబ్జా. రాధామాధవి డాక్టర్ గల్ అని కొట్టుకుంది ఆ తల్లి. చీరతో పాటు లాగేసి నన్ను అంతా అడ్డ తీసుకొని లబ లబ కొట్టుకుంది. ఎవరయ్యా మమ్మల్ని కబ్జా అని మాట్లాడేది మీరా? ఎవరు కబ్జాదారులో, ఎవరు అక్రమంగా సంపాదించిన వాళ్ళు లోకంకి తెలియదా? బురద పందిలో తిరిగి ఆ పంది ఎదురొచ్చిందనుకో పక్కకు తప్పుకుంటామండి, లేదనుకో అది ఇదిలిస్తుంది, అదంతా పైన పడుతుంది. ఈ కర్మ దేనికి రాని అటు పక్కనో దాన్ని వెనకనో పోయి నిలబడతారు. అది ఎదరగొట్టకుండా వెళ్ళిపోద్దిలే మన మీద, అది ఎవరి మీద ఇదిలిందో వాడు కడుక్కుంటాడులే అని. అది అధికారుల పరిస్థితి ఈరోజు. అదే అధికారుల పరిస్థితి. మేము ఎవ్వరు వాళ్ళని తప్పు పట్ల. ఇరిగేషన్ సైట్లో బోర్డు పెట్టాల్సి వచ్చింది, ఇంతవరకు లేదు బోర్డు, ఇప్పుడు ఎందుకు కావాల్సి వచ్చింది దానికి? తమాషా ఏంద్రా అంటే వాడు పెట్టింది ఇరిగేషన్లోనే. ఆ ఇరిగేషన్ స్థలం రైస్ మిల్లులో పెట్టలా, అతను ఇరిగేషన్ స్థలంలో పెట్టాడు కాబట్టి మేము ఏం అభ్యంతరం చెప్పలా. కానీ ఆ వీడియోలు ఆ సిస్టమ్ ఎట్టుందంటే ఇరిగేషన్ స్థలాన్ని మేము ఆక్రమించినట్టుగా ఫోటోలు వచ్చాయి. ఇప్పుడు పోయి అయినా మీరు చూడొచ్చు, ఎందుకంటే ఆర్డీఓ గారిని స్వయంగా మా వాళ్ళు లోపలికి తీసుకెళ్లారు. సార్ ఇదిగోండి పాత గోడలు, ఇప్పటే కావు, అవి ఒక రకమైన ఇటుకలు, పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏళ్ళు కట్టిన ఆ ఇటుకలు ఏందో సన్నంగా ఇంత పొడుగును ఉంటాయి. ఇదిగోండి తెల్ల సున్నం. ఈరోజు అన్యాక్రాంతం అవుతుందేమోనని చెప్పి అదే మేలు మీద కాంపౌండ్ వాల్ ఫిక్స్ చేసి కాంపౌండ్ వాల్ చేసి ఆ స్థలాన్ని భద్రం చేయమంటే మా రాళ్ల మీదనే మేము కడతా ఉన్నాం, మీరు కావాలంటే రెండు నిమిషాలు ఉండండి లోడు చూపిస్తామని చెప్పాం. అంత దూరం ఆయన నిలవల. వద్దయ్యా మీకు ఆడే ఉన్న డాక్యుమెంట్స్ ఉన్నాయి తీసుకురండి చూస్తాను. ఈరోజు నేను రామనారాయణ రెడ్డి గారిని మాట్లాడమనో జయకుమార్ రెడ్డి గారిని మాట్లాడమనో నేను ఎవరిని పిలవలా, అవసరంలా, మా అన్న రావాల్సిన అవసరంలా. ఇది అతను టీడీపీ కావచ్చు ఏమన్నా కానీ నాకు అనవసరం. నా ఇంటి పెద్ద వచ్చి నేను నిజాయితీగా ఉండాలని చెప్పుకునేదానికి తమ్ముళ్ళు మేం దేనికి రా నాయన.
అవసరమే లేదు. అతను నిజాయితీగా మాది డెబ్బై ఐదు సంవత్సరాల రైస్ మిల్లు మాది, సాక్ష్యాధారాలతో పాటు మాకున్నాయి. కాబట్టి ఎవరైనా సరే ఇంత తెలిసిన తర్వాత కూడా ఇంకా మా మీద బురద చల్లాలనేటటువంటి ఆలోచన వస్తే బురద కడుక్కోవడానికి నేను సిద్ధం.